ఆల్రెడీ ఒక వీడియో తీసిన పెట్టాలి. ఇంతకుముందు ఒక రైల్వే స్టేషన్, ఒక ట్రైన్, ఒక గేట్ తయారు చేసాడు.
ఎవరిని డ్రా చేస్తున్నావు కన్నయ్య?
చిట్టి తల్లి.
చిట్టి తల్లినా? మంచిగా డ్రా చేయి. అరే సేమ్ ఎత్తానవే. చెల్లె లిప్స్ అట్లనే ఉన్నాయా రా? ఏంటిది కన్నయ్య అది?
చైనా.
చైనా. శామ్ వాళ్ళ చెల్లె పిక్చర్ని డ్రా చేస్తుండు కదా కన్నయ్య? అబ్బా సేమ్ ఉందిరా. ఇట్లా పెట్టు.
అన్నయ్య అది దాచిపెట్టి చెల్లెకి గిఫ్ట్ ఇరా చెల్లె ఫస్ట్ బర్త్డే.
ఈమె వాళ్ళ చెల్లె ఆమె పిక్చర్ని డ్రా చేసిండు. ఏది ఒకసారి చేయది కన్నయ్య. వావ్ సేమ్ ఉంది కదా. సూపర్ కన్నయ్య. ఏంటి కన్నయ్య?
చెల్ల బాగుందా? నేను బాగా.
చెల్లె బాగుందా? నువ్వు బాగా చేసినావానా? నువ్వే బాగా చేసినావు కన్నయ్య చెల్లె కంటే.
ఇది అసలు వత్తనే
ఇది ఈ బొమ్మని డ్రా చేసిండు మా శామ్ వాడు. సేమ్ ఉంది కదా. సూపర్ కన్నయ్య.
కన్నయ్య ఆర్టిస్ట్.
గ్రేట్. ఎంత బాగుందో వాళ్ళ చెల్లె.
హలో ఫ్రెండ్స్, మా చెల్లి photo అయితే నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching. Subscribe me. Thank you.